సహోదర ప్రేమ అంటే ఏంటి? సహోదర ప్రేమ అంటే ఇతరుల పట్ల మనం చూపించే ప్రేమ. ఇప్పుడు నువ్వు నాకేమవుతావు? ఇప్పుడు ఆమె నీకేమవుతుందమ్మా? సహోదరి. అవి బయట సంబంధాలు, చెల్లెలు, అక్క, తమ్ముడు, భార్య. దేవుని దృష్టిలో అందరూ సహోదరులు, సహోదరి సహోదరులు. సంఘంలో చేర్చబడిన తర్వాత నువ్వు సహోదరివే. నీ పక్కనున్న ఆమె ఎవరు? నీ సహోదరి. నా పక్కనున్న ఆయన ఎవరు? నా సహోదరుడు. సంఘంలో చేర్చబడినాక. బయటికి వెళ్తే మీ బాంధవ్యాలు అక్క, చెల్లి, తమ్ముడు. కానీ దేవుని సన్నిధిలో అందరూ సహోదరిని సహోదరులే. అందుకే దేవుడు ఏం చెప్తాడంటే, సహోదరులైనా సహోదరి అయినా కలిసి నివసించుట ఎంతో మేలంట. ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం అంట. అవును కదా? అందుకే దేవుడు ఏమంటాడంటే, సహోదరుల మధ్య నిజమైన ప్రేమను మనం చూపించాలి. సహోదరుల మధ్య మనం ఏం చేయాలి? నిజమైన ప్రేమను చూపించాలి. అది ఇప్పుడు కనబడడం లేదంట. ఎక్కడ కనిపిస్తుందంటే ఎక్కడా కనిపించడం లేదంట. సహోదర ప్రేమ ఎక్కడ కనిపించడం లేదంట. అవునా? ఏ సంఘంలో అయినా సహోదర ప్రేమ కనిపిస్తుందా? నీ పక్కనున్న ఆమె నీ సహోదరి. నీ సహోదరి మీద నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నావు? ఎప్పుడైతే ప్రేమ చూపించి మీరిద్దరు ఐక్యత కలిగి జీవిస్తారో అది ఎంతో మేలు. అది పరిమళ తైలము కంటే మంచిదంట. దేవుడు చూడు ఎంత బాగా చెప్తున్నాడు. మంచి మాట, మంచి మాటని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏ సంఘంలో కూడా సహోదర ప్రేమ ఎలా కనిపిస్తుందంటే కపటమైన ప్రేమగా కనబడుతుంది. ఎలా కనిపిస్తుంది? నిజమైన ప్రేమ లేదు. ఇప్పుడు నా పక్కనున్న నాకు క్రీస్తులో సహోదరి అయినా కూడా ఆమె మీద నేను నిజమైన ప్రేమను చూపించలేకున్నాను. అవునా? నేను ఏ సంఘానికి వెళ్ళినా కూడా నేను నా సహోదరుల పట్ల నిజమైన ప్రేమను చూపించలేకపోతున్నాను. అది కపటమైన ప్రేమను చూపిస్తున్నారంట. హల్లెలూయా. కపటం అంటే ఏంటి? మోసపూరితమైనది, వంచనకరమైనది, వేషం వేసిన ప్రేమ, నటనతో కూడిన ప్రేమ, నటనతో కూడిన ప్రేమ, వేషంతో కూడిన ప్రేమ, మోసపూరితమైన ప్రేమ, వంచనకరమైన ప్రేమ చూపిస్తున్నాం. ఎవరి మీద? సహోదరి సహోదరుల మీద మనం ఏం చూపిస్తున్నాం? ఇలాంటి ప్రేమను చూపిస్తున్నాం. ఇలాంటి ప్రేమలు ప్రతి సంఘంలో కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే మనము క్రీస్తులో, ఆ క్రీస్తును ధరించుకున్న వారందరూ క్రీస్తు సభ్యులే. అవునా? అందరూ క్రీస్తు రక్తం చేత కడగబడిన వారే. అందరూ క్రీస్తులో అవయవములే. అయినా కూడా మన పక్కన ఉన్న ఆమె మనకు పడదు, పక్కనున్న ఆమె మనకు పడదు. ఆమె పక్కన మనం కూర్చోం. సహోదర ప్రేమ ఎక్కడుంది ఇక్కడ?
సహోదర ప్రేమ ఎక్కడ కనిపిస్తుంది? ఒకవేళ కూర్చున్నా కూడా నటన, వేషం, మోసపూరితం, వంచన, వంచన అంటే మోసం చేయడం, వంచనకరంగా, స్వార్థపూరితమైన ప్రేమలు వచ్చేసాయి ఇప్పుడు. ఎదుటివాడి నుండి ఏదో ఒకటి ఆశిస్తేనే తప్ప వారిని ప్రేమించడం లేదు ఎవరు. వాడితో మనకు అవసరం ఉంటేనే ప్రేమిస్తున్నారు. వాడితో మనకు ఏదో ఒక అవసరం ఉంటేనే ప్రేమిస్తున్నారు. వాడి దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తేనే తప్ప ప్రేమించడం లేదు ఇప్పుడు. హల్లెలూయా. ముఖ్యంగా సహోదర ప్రేమ కపటంతో కూడినదిగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రేమించే ప్రేమ కపటమైనదిగా ఉండకూడదు సహోదరుని మీద. ఎందుకంటే ప్రేమ యొక్క ఫలాన్ని మనం పొందలేం ఆ విధంగా మనం జీవించినట్లయితే. ప్రేమ యొక్క ఫలాన్ని మనం పొందలేం. దేవుని ప్రేమను, దేవుని యొక్క ఫలమును మనము పొందలేం. చాలా మంది ఏం చేస్తారంటే స్వార్థపూరితమైన ప్రేమను చూపించడంలో ఆరితేరిపోయి ఉంటారు, ఆరితేరిపోయి ఉంటారు. అవునా? ఎలాంటి ప్రేమ చూపిస్తారు? స్వార్థపూరితమైన ప్రేమ అంటే పైకి అబ్బా చెల్లి, తమ్ముడు, అక్క, అబ్బా భయంకరంగా చూపిస్తారనమాట. హత్తుకోవడం, కౌగులించుకోవడం, నువ్వు అంటే నాకు ఇష్టం అని చెప్పడం, ఇవంతా ఏంటంటే మా స్వార్థపూరితమైన, స్వార్థంగా తనకేదో ఒకటి ఆశించడము, అలా చేయడము. అక్క నువ్వు బాగా బాగా వింటావు అక్క, అక్క నువ్వు పాటలు బాగా పాడతావు అక్క, అక్క నువ్వు ప్రార్థన పనులు చేస్తావు అక్క, నువ్వు ట్రైన్ తప్పకుండా వస్తావు, చర్చి ఊడుస్తావు. కపటమైన ప్రేమ, కపటమైన స్వార్థపూరితమైన ప్రేమ. వారి దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశించడం, వారి దగ్గర నుంచి ఏదో ఒకటి పొందుకోవాలని, ఇలాంటి స్వార్థపూరితమైన ప్రేమలు చూపించడంలో ఆరితేరిపోయారు జనాలు ఇప్పుడు, ఆరితేరిపోయారు. అది నిజంగా నేను అనుభవించానండి. ఎందుకంటే ఉదాహరణ చెప్తాను, నేను కొంతమంది పాస్టర్లతో తిరిగాను, ఎంతోమంది పాస్టర్లతో తిరిగాను. గూడూరు టౌన్లో కానీ, ఇక్కడ మన నెల్లూరు జిల్లాలో కానీ ఎంతోమంది పాస్టర్లతో సేవకు వెళ్ళేవాడిని. వాళ్ళు పైకి నటించేవాళ్ళు, నాతో పైకి ప్రేమ చూపిస్తున్నట్టు నటించేవాళ్ళు. నాతో కూడా తిరుగుతూనే, అంటే నేను నిజమైన ప్రేమ అనుకున్నాను వాళ్ళది. కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, వీడు మన కిందే ఉండాలి, వీడు ఎదగకూడదనే ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. అది నాకు దేవుడు చూపిస్తున్నాడు ప్రతి విషయంలో కూడా. వీడు కిందనే ఉండాలా, మన కిందనే పెట్టుకోవాలి వీడిని, వీడితో మనకు అవసరం. వీడు బాగా వాక్యం చెప్తున్నాడు, పాటలు బాగా చెప్తున్నాడు, కానీ వీడిని పైకి రానియకూడదు, మన కిందే ఉంచుకోవాలా. కానీ మనకేం చెప్తారు, నువ్వు ఇంకా ఎదుగుతావు, నువ్వు నాకన్నా పెద్దవాడు అవుతావు, నిన్ను అనేక దగ్గరలు తీసుకెళ్తాను అని కపటమైన ప్రేమను చూపిస్తున్నారు నాకు. నేను అనుభవించాను అది. ఇలా ఉన్నారు ఇప్పుడు లోకంలో కూడా ప్రతి ఒక్కరు కూడా, సంఘంలోనే కాదు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎలా ఉన్నారంటే ఈ కపటమైన ప్రేమను చూపించే వాళ్ళలాగానే ఉన్నారు. వీడు ఎదగకూడదు, వీడు పైకి రాకూడదు, వీడు ఇలానే ఉండాలా. కానీ పైకి మాత్రం నువ్వు ఎదగాల, బాగా రావాలా, బాగా చేయనైనా, అటు చేయనైనా, ఇటు చేయనైనా. కపటమైన ప్రేమ, వేషపూరితమైన ప్రేమ, నటనకరమైన ప్రేమలు, ఇవన్నీ దొంగ ప్రేమలు. ఏం ప్రేమలు? కానీ వాడు లోపల విషం అలాగే ఉంటుంది, బయటికి కక్కడోడు.
విషాన్ని బయటికి కక్కడు. విషాన్ని బయటికి కక్కేస్తే మంచిది. అది మనలోనే ఉంచుకుంటే ఏమవుద్ది? మనకే చెడు అది. ఆ విషాన్ని మనలో ఉంచుకుంటే మన శరీరమే, మనమే చనిపోతాం, మన శరీరమే పాడైపోతుంది. ఎదుటి వారితో అవసరం ఉందంటే ప్రేమిస్తున్నారు. ఎదుటి వారితో అవసరం ఉందంటే ప్రేమ చూపిస్తాడు. వాడితో అవసరం లేదనుకో, వాడిని ద్వేషించడం. వాడిని ఏం చేస్తున్నారు? ద్వేషించడం. ఇది నిజమైన ప్రేమ? నువ్వు చూపిస్తే నిజమైన ప్రేమ చూపించు. అసలు అవసరం లేదు నీ ప్రేమ. ఎవడికి కావాలి? మనుషుల ప్రేమ వ్యర్థం. దేవుడు ప్రేమిస్తే చాలు. ఎవడు చూపించమన్నాడు నీ మోసకరమైన ప్రేమ నా మీద? ఎవడు కురిపించమన్నాడు? నటనకరమైన ప్రేమ నా మీద ఎవడు చూపించమన్నాడు నిన్ను? మోసకరమైన ప్రేమ నా మీద ఎవడు చూపించమన్నాడు నిన్ను? అవసరం లేదు. ఇదే దేవుడు చెప్తున్నాడు. అదే దేవుడు అయితే ఏం చెప్తాడంటే, దేవుడు ప్రేమ స్వరూపి అంట. దేవుడు ఎందుకంటే ఆయన ఒకరి మీద ఒక ప్రేమ, ఒకరి మీద ఒక ప్రేమ చూపించే ఆయన కాదు, చూపించే ఆయన కాదు. కపటమైన ప్రేమ చూపించే ఆయన కాదు. దేవుడు ప్రేమ స్వరూపి, అందరినీ ప్రేమిస్తాడు. దేవుడు అందరినీ, ఎవరినైనా సరే, అది ఎవరైనా సరే.